అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంట్లో ఆడపిల్ల ఉన్న ప్రతి ఒక్కరూ తప్పక చూడవలసిన వీడియో. ప్రస్తుత రోజుల్లో కూడా టెక్నాలజీ ఇంత పెరిగిన చాలా చోట్ల ఆడపిల్ల పుట్టిందని భార్యను వదిలేయడం, ఆడపిల్లల్ని చంపేయడం మనం చూస్తూనే ఉన్నా మగ పిల్లవాడు పుడితే ఏదో అదృష్టమని, ఆడపిల్ల పుడితే అదృష్టమని భావించేవారు మన సమాజంలో చాలామంది ఉన్నారు. ఆడపిల్ల పుడితే అసలు ఈ ఆలోచన ఎందుకు వస్తుంది? ఇంట్లో ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టినట్టే అని మన పెద్దవాళ్లు చెబుతూ ఉంటారు. అది నిజమైన ఎందుకలా చెబుతారు? అసలు ఎవరి ఇంట్లో ఆడపిల్ల పుడుతుంది అనే విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎలాంటి పనులు చేయడం వల్ల వారి ఇంటికి కూతురు వల్ల సంపదలు లభిస్తాయి అని అర్జునుడు శ్రీకృష్ణుని అడుగుతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడికి ఇలా చెప్పాడు. ఎవరి ఇంట్లో అయితే కూతురు పుడుతుందో వారు తమ పూర్వజన్మలో ఎన్నో పుణ్యకార్యాలు చేసి పుణ్య సంపాదించి ఉంటారు. వారికి మాత్రమే తర్వాత జన్మలో ఆడపిల్లని పొందే అదృష్టం కలుగుతుంది. అలాంటి వారికి ఆడపిల్లను తల్లిదండ్రులుగా ఉంటే అదృష్టం దక్కుతుంది. వారి ఇంటికి సకల సంపదలు దక్కుతాయి. అలాగే వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ ఉంటుంది. ఎవరైతే పోతుంది వారికి మాత్రమే కూర్చుని ఆ భగవంతుని ప్రసాదిస్తాడు అని శ్రీకృష్ణుడు అర్జునుడికి వివరిస్తాడు. సాధారణంగా మనం మన ఇంట్లో పిల్లలు పుట్టినప్పుడు వారి పుట్టిన తేదీ సమయం బట్టి వారికి జాతకం రాంచరం చేస్తుంటాం. ఈ జాతకం ద్వారా వారు భవిష్యత్తు ఎలా ఉంటుంది అనే విషయాల గురించి పండితులు చెబుతుంటారు. అదేవిధంగా వారు జన్మించిన వారము అనగా సోమవారం నుంచి ఆదివారం వరకు ఏ వారంలో జన్మించిన వారి వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వారు ఎలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారు ఇక్కడ తెలుసుకుందాం. ఆదివారం జన్మించిన వారు ఎంతో తెలివైన వారు. వీరికి జ్ఞాపక శక్తి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఏదైనా ఒక విషయంపై దృష్టి సాధిస్తే ఖచ్చితంగా ఏమాత్రం అంగీకరించారు. ఎన్ని కష్టాలు ఎదురైనా అనుకున్న సాధిస్తాడు. ఈ క్రమంలోనే కొన్ని విషయాల్లో మొండి పట్టుదలతో వ్యవహరించడం వల్ల కొన్ని సమస్యలను కొనితెచ్చుకుంటారు. సోమవారం జన్మించినాడు ఎక్కువ ఆలోచన చేస్తూ అధిక మానసికవుతో గురవుతుంటారు. సోమవారం జన్మించిన వారు ఎక్కువ పాజిటివ్గా ఉంటారు. మీరు ఎల్లప్పుడూ మానసిక ఒత్తిడికి లోనవుతుంటారు. మంగళవారం ఆంజనేయస్వామి ఎంతో ఇష్టమైన రోజుగా భావిస్తారు. ఈ రోజున జన్మించిన వారు హనుమంతుడేలా ఉదాహరణగా ఉంటారు. అవసరమైన వారికి ఎంతకైనా సహాయం చేయడానికి సిద్ధపడతారు. అయితే వీరికి కోపం చాలా ఎక్కువ. ఇక వీధి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు, ఎవరిపైనా ద్వేషం పెట్టుకోరు. మంగళవారం జన్మించిన వారిలో ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. మీరు తరచూ చిన్న చిన్న వివాదాలు గురవుతుంటారు. వివాహ జీవితంలో కూడా కొన్ని విడుదొడ్లు ఎదురవుతాయి. బుధవారం ఎంతో చెడుగా ఆలోచిస్తూ అన్ని రంగాల్లో విజయం సాధిస్తారు. బుధవారం జన్మించిన వారు ఏ విషయం వారి మనసులో పెట్టుకోకుండా ఒకే విషయం గురించి పది పది ఆలోచించకుండా ఆ విషయాన్ని అంతటితో మర్చిపోతారు. గురువారం జన్మించిన వారిలో జ్ఞానం మాట కాదు ఎక్కువగా ఉంటుంది. అందుకే టీచర్లు, లాయలు ఎక్కువ భాగం గురువారం జన్మించినవారు ఉంటారు. వీరి జీవితంలో డబ్బుకు కొదవ ఉండదు. శుక్రవారం పుట్టిన వారికి ఆకర్షణ గుణం ఎక్కువగా ఉంటుంది. వీరికి డబ్బు ఏమాత్రం లెక్క ఉండదు. ఎంత పడితే అంత ఖర్చు పెడుతూనే ఉంటారు. పిండి వినోదాల్లో పాల్గొనడం వీరికెంతో ఇష్టం. శనివారం జన్మించినవారు వారి జీవితంలో ఒక్కో మెట్టు ఎక్కుతూ విజయాన్ని అందుకుంటారా? వీరి జీవితంలో కష్టనష్టాలు ఎదురైనప్పటికీ మళ్లీ ధైర్యంతో ఆ కష్టాలు ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. శనివారం పుట్టిన వారితో స్నేహం చేయడం ఎంతో మంచిది. ఒకసారి స్వామి వివేకానంద వైష్ణోదేవి దేవాలయం మెట్లమీద వెళ్తున్నారు. అప్పుడు ఆయన పక్కన ఒక రైతు తన కూతురిని పోవచ్చు మీద కూర్చోబెట్టుకొని మెట్లు ఎక్కుతున్నారు. అది చూసి వివేకానంద అతన్ని అడిగారట, ఎందుకు మీరు మీ కూతురు వారిని మోస్తున్నారు అని. అప్పుడు రైతు కూతురు ఎప్పుడు తండ్రికి భారం కాదు, వారు తమ భుజాలపై ఉంటే ప్రతిభారం చాలా తెలివితే అయిపోతుందని. కూతురు ఎప్పుడూ డబ్బు కోసం చూడదు, కేవలం గౌరవం కోసం మాత్రమే చూసిందని చెబుతాడు. పురాణాల ప్రకారం ఎవరైతే చనిపోయే ముందు స్త్రీను తలుచుకుంటూ చనిపోతారు వారు స్త్రీలుగా జన్మిస్తానని గ్రంథాలు చెబుతున్నాయి. ఎవరింట్లో అయితే ఆడపిల్ల పుడుతుందో వారి ఇల్లు అదృష్టానికి పండితులు చెబుతున్నారు. ఎందుకంటారు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఈ సామెత పాత రోజులకు సంబంధించినది.
మనదేశంలో ఆడపిల్ల పరిస్థితి తెలిసింది ఇప్పటికే. ఆడపిల్లలంటే భారమని భావించి ఇద్దరు ఆడబిడ్డలు ఉన్న మగ పిల్లవాడి కోసం ప్రయత్నించేవారు మన కళ్ల ముందే ఉన్నారు. ఇక పాత రోజుల్లో ఆడపిల్లలంటే ఆడపిల్ల అన్ని కట్నాలు కానుకలు అన్ని ఖర్చు కాబట్టి ఆడపిల్ల పుట్టిందంటే శాపంగా భావించేవారు. అబద్ధమాడడం తప్పు అంటే జనాలు వినరు కాబట్టి వారికి భయంకర అబద్ధం చెబితే శిక్షగా ఏదో అని అర్థం జరుగుతుందని భయపెట్టేస్తే కొంతవరకైనా ఆగుతారని అబద్ధాలు ఆడితే ఆడపిల్ల పుడుతుంది అనే సామెత పుట్టింది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.